California almonds అంటే కాలిఫోర్నియా బాదం పప్పుకి ప్రపంచవ్యాప్తంగా మంచి పేరుంది. వాళ్ళు కాలిఫోర్నియా ఆల్మండ్స్ పేరు మీద మంచి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఉత్పత్తులను మార్కెట్ చేయగలుగుతున్నమాట. మంచి ప్రాచుర్యం కల్పించి చేస్తున్నారు. ఇప్పుడు మన పల్లీల్లో అక్కడికన్నా 8 రెట్లు ప్రోటీన్లు ఎక్కువగా ఉన్నాయన్నమాట కాలిఫోర్నియా ఆల్మండ్స్ కన్నా. కానీ మనం ప్రచారం చేసుకోవట్లేదు అనమాట. మనం కూడా మన పల్లీల్ని ప్రచారం చేసుకోవాలి. ప్రచారం చేసుకుని పీనట్ బటర్ని ప్రపంచంలో అనేక దేశాలకి మన ఎగుమతి చేయాలన్నమాట. ఇప్పుడు ఈ పీనట్లోని అఫ్లాటాక్సిన్ రహిత ఉంటుందన్నమాట. అంటే ఈ మన తెలంగాణ వేరుశనగలోని అఫ్లాటాక్సిన్ రహిత వేరుశనగ అన్నమాట ఇది. అదేవిధంగా ఎగుమతి మనం బాగా చేయాలన్నమాట. మనం వేరుశనగ యాసంగిలో మన రైతులు పండించే వేరుశనగని మనం పెద్ద ఎత్తున ప్రోత్సహించాలి. అఫ్లాటాక్సిన్ రహిత వేరుశనగగా మన ప్రపంచంలో ప్రచారం చేసి అమెరికా కాలిఫోర్నియా ఆల్మండ్స్ కన్నా మేలైనదిగా మనం ప్రచారం చేసి ఉత్పత్తి ప్రాసెస్ యూనిట్ని పెంచి మన ఈ వేరుశనగ కాయల్ని అభివృద్ధి పరచాలన్నమాట. దీని ద్వారా పీనట్ బటర్ను కూడా తయారు చేయాలన్నమాట. ఈ పని అంతా IDF చేయాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.